కొంచెం గ్యాప్ ఇవ్వండి మేడం, ఇంకో లైన్ వస్తుంది, ఇంకో లైన్ రావాలి మేడం, నిలబడ్డారు.
విద్యాశాఖలో ఉయ్యాలో, విద్యాశాఖలో ఉయ్యాలో పనిచేస్తూ ఉండిరి ఉయ్యాలో. విద్యాశాఖలో ఉయ్యాలో పనిచేస్తూ ఉండిరి ఉయ్యాలో. ఉద్యోగుల కష్టాలు ఉయ్యాలో ఏమని చెప్పుదు ఉయ్యాలో. ఏమని చెప్పుదు ఉయ్యాలో, ఎంతని చెప్పుదు ఉయ్యాలో. ఏమని చెప్పుదు ఉయ్యాలో, ఎంతని చెప్పుదు ఉయ్యాలో. telangana వస్తే ఉయ్యాలో కాంట్రాక్ట్ ఉండదని ఉయ్యాలో.
telangana వచ్చే ఉయ్యాలో, కాంట్రాక్ట్ అందరూ ఉయ్యాలో.
అన్న మాటలు నమ్మి ఉయ్యాలో అందరము కలిసి ఉయ్యాలో.
అన్న మాటలన్నీ ఉయ్యాలో, అందరము కలిసి ఉయ్యాలో.
అన్న మాటలు నమ్మి ఉయ్యాలో అందరము కలిసి ఉయ్యాలో.
మాటలన్నీ కలిసి ఉయ్యాలో, అందరము ఉయ్యాలో.
telangana నైతే ఉయ్యాలో తెచ్చుకొని ఉంటిమి ఉయ్యాలో. ఓ telangana నైతే ఉయ్యాలో తెచ్చుకొని ఉంటిమి ఉయ్యాలో. telangana వచ్చి ఉయ్యాలో పదిహేళ్ళు గడిచింది ఉయ్యాలో.
telangana వచ్చి ఉయ్యాలో పది.
telangana వచ్చి ఉయ్యాలో పదిహేళ్ళు గడిచింది ఉయ్యాలో.
ఎస్ఎస్ఏ ఉద్యోగాలు వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగాలు వెంటనే. చేతులు పైకి లేపాలి సార్. Welcome sir. సమగ్ర శిక్ష JAGTIAL జిల్లా నిరవధిక సమ్మె శిబిరానికి విచ్చేస్తున్నటువంటి హరి ప్రసన్న హరికృష్ణ సార్ గారికి స్వాగతం సార్. ఎస్ఎస్ఏ ఉద్యోగాలు వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగాలు వెంటనే, ఎస్ఎస్ఏ.
చేయాలి చేయాలి. మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా. ఉద్యోగుల ఐక్యత,
తీసుకొని బోధించేటువంటి ఆ యొక్క స్థాయిలో ఉన్నటువంటి టీచర్లు ఉన్నారు. అదే పనిని చేస్తూ అదే క్వాలిఫికేషన్ కలిగి ఉన్నటువంటి మా యొక్క పీఈటీలు కానీ అట్లే వర్క్ ఎడ్యుకేషన్ కానీ ఇరవై ఐదు లక్షల్లో తీసుకు జీతాలు తీసుకుని కూడా బోధించేటువంటి, అంటే కొంత టైం తక్కువనే ఉండి బోధించినప్పటికీ ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నటువంటి కేజీబీవీలో పనిచేసే సోదరి మళ్ళీ సార్ ఈరోజు అందులో ఉన్నటువంటి teaching and non teaching and పీజీసీఆర్టీలు, సిఆర్టీలు, ఎస్ఓలు ఇంక్లూడింగ్ ఆల్ కేజీబీవీ ఎంప్లాయీస్ అందరూ కూడా ఎనిమిది రోజులుగా సమ్మెలో ఉండడం వల్ల ఆ యొక్క కేజీబీవీలో ఉన్నటువంటి విద్యార్థులకు కూడా బోధన కుంటుపడినప్పటికీ కూడా ప్రభుత్వం స్పందించకుండా మొండి వైఖరితో వెళ్తూ ఇంకా టెంట్ కిందనే ఉంచి విద్యా వ్యవస్థను ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో లోపలికి నెట్టివేయబడింది సార్. మరి మేము ఇదంతా ఈ యొక్క పంతొమ్మిది వేల ఆరు వందల మంది ఎంప్లాయీస్ అందరం కూడా సమ్మె చేయడానికి కారణం మేము కోరేటువంటి కోరికలు ఏమి గొంతమ్మ కోరికలు కాదు సార్. ఏదైతే గత పదిహేను పదహారు సంవత్సరాలుగా మేము ఈ వ్యవస్థ లోపలికి వచ్చి వ్యవస్థ బాగుపడడానికి, వ్యవస్థ విద్యార్థుల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దడానికి అహర్నిశలు కష్టపడుతూ ఉన్నాం. మరి ఇతర రాష్ట్రాల్లో ఏ విధంగా అయితే రెగ్యులర్ చేసి ఉన్నారు, అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క సిబ్బందిని అందరినీ కూడా విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలని మాత్రమే కోరుతున్నాం సార్. కాబట్టి దానికోసం ఈ యొక్క టెంట్ కిందకి వచ్చి గత ఎనిమిది రోజులుగా సమ్మె.
అవగాహన మీకుందని మీ మాటల్లో మాకు ఇప్పుడు అర్థమైంది సార్. మా యొక్క ప్రాథమిక డిమాండ్ సార్ ఒకటే ఒకటి, పదిహేను ఇరవై ఏళ్లుగా మేము ఎదురు చూసింది చిన్న చిన్న అవసరాలు. మీ మాటల్లో అయితే గోళీల కోసం కాదు సార్, సర్జరీ కోసమే మేము ఎదురు చూస్తున్నాం. ఇరవై ఏళ్లుగా మా ఎదురు చూపులు అనేటువంటివి మా యొక్క రెగ్యులరైజ్ కోసమే కాబట్టి మా యొక్క ముఖ్య లక్షణం లక్ష్యం కూడా అదే సార్. రెగ్యులరైజ్ అయ్యేంత వరే దాకా మేము ఈ టెంట్లను వదిలిపెట్టేదే లేదు సార్. ఎన్ని కష్ట నష్టాలకైనా ఓర్చి మేము ఇక్కడ ఉండగలుగుతాము. అదేవిధంగా అవసరమైతే ప్రభుత్వం దిగిరాకపోతే మేము నిరవధిక సమ్మె కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్. ఆడా మగ అని తేడా లేకుండా పిల్ల పిల్లా పాపల్ని అందరి ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా యొక్క కుటుంబాలన్నీ, ఇంతమంది కుటుంబాలు అనేటువంటివి రోడ్ల మీద ఉన్నాయంటే సార్, ఎస్ఎస్ఏ అంటే విద్యా వ్యవస్థకి మూల స్తంభం లాంటిది. అలాంటి మూల స్తంభమైన ఎస్ఎస్ఏ ఉద్యోగులు ఇన్ని రోజులుగా రోడ్ల మీద ఉంటున్నారు అంటే విద్యా వ్యవస్థ కుంటుపడుతుంది అనేటువంటి విషయము మన ప్రభుత్వానికి తెలుసు తెలియ తెలుసు. అయినా కూడా మమ్మల్ని పట్టించుకోకపోవడము, చిన్న చిన్న విషయాలతో మమ్మల్ని మా యొక్క సమ్మెను విరమింప చేయాలని ఆశ చూపడం అనేటువంటిది.
మరి ఈ సేవ కొన్ని సంవత్సరాల నుండి అక్కడ బ్లాక్ బోర్డ్ ఆపరేషన్ నుంచి మొదలు చూస్తూ ఉన్నాను నేను. అక్షర ఉజ్వల నుండి ప్రతిదీ కూడా depend upon government, all government employees, total society అంతా కూడా సర్వశిక్ష అభియాన్ మీదనే ఆధారపడి కొన్ని సంవత్సరాల తరబడి నడుస్తూ ఉన్నది. ప్రతి కార్యక్రమం ప్రభుత్వం నుండి ఇంప్లిమెంట్ చేసేది ఒక ప్రభుత్వ ఉపాధ్యాయులు, ప్రభుత్వ ఉద్యోగస్తులే కాకుండా మరి సమాజం లోపల, సొసైటీ లోపల మరి ఈ వ్యవస్థ అనేది ఎస్ఎస్ఏ వ్యవస్థ అనేది ఒక భాగం అయిపోయింది. కాబట్టి వాళ్ళకు సంబంధించిన మరి అంశాలు, వారి యొక్క మరి స్వేచ్ఛకు కానీ, వాళ్ళు పనిచేసే ఉద్యోగస్తులకు వారి మరి వారి యొక్క సెక్యూరిటీ కొరకు వాళ్ళు అడుగుతూ ఉన్నారు. మరి ఆ సెక్యూరిటీ విషయంలో ఇక్కడ చాలా అంశాలు ఉన్నాయి. డిమాండ్స్ సంబంధించి జీవిత బీమా అడుగుతూ ఉన్నారు. అది కనీసం హ్యుమానిటీ, అది మినిమం హ్యుమానిటీ. చాలా పన్నెండు వేలు ఈ కాలంలో కూడా ఒక వ్యక్తి జీవించాలన్నప్పుడు మరి ఎంత ఇబ్బందికరమో మీకు తెలుసు. వాళ్ళు నార్మల్ శాలరీ అడుగుతూ ఉన్నారు. అది.
నాలాంటి వాళ్ళు జెన్యూన్గా సపోర్ట్ చేయకపోతే నాలాంటి వాళ్ళ యొక్క జీవన గమనానికి అర్థం లేదు. Because because I'm an academician, educationist. I'm not a pure politician. I'm not a pure politician. I know the problems of education and problems of you people. ఒకవేళ నేను అసిస్టెంట్ ప్రొఫెసర్గా విద్యా వ్యవస్థతో సంబంధం లేకుండా ఉండుంటే మీ సాధక బాధకాలు నాకు తెలిసే విషయం కాదు. అందరూ పేపర్ల లోపల, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లోపల చూస్తూ ఉంటారు కావచ్చు. ఒక స్కూల్ లోపల ten out of ten G P A వచ్చింది అని చెప్పేసి పేపర్ లోపల చూస్తే చూస్తుండొచ్చు. బట్ అది ఒక మూవీ లోపల కనబడేటువంటి హీరోయిజం. మరొక హీరో మూవీ లోపల కనబడుతున్నాడు అంటే, ఒక హీరోయిన్ బయటకు వచ్చి మూవీ లోపల కనబడుతుంది అంటే వాళ్ళు కాదు, వాళ్ళ నేపథ్యం కాదు మనం చూడాల్సింది. వాళ్ళు ముందు కనబడ్డారు అంటే ఆ కనబడడానికి వెనక ఎంత బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు అనేది ఇంపార్టెన్స్. అండ్ మీరు ఏవైతే మాట్లాడుతున్నారో I don't consider them as your demands. మీరు మీ యొక్క సంఘానికి సంబంధించినటువంటి లెటర్ ప్యాడ్ పైన పెట్టినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నింటిని నేను డిమాండ్స్గా నేను కన్సిడర్ చేయట్లేదు. అవి మీ ప్రాథమిక అవసరాలుగా కన్సిడర్ చేస్తున్నా. Pay scale is the basic aspect of an employee. ఒక ఉద్యోగికి సంబంధించినటువంటి బేసిక్ ఆస్పెక్ట్ అండి. జాబ్ సెక్యూరిటీ ఒక బేసిక్ ప్రిన్సిపల్ ఉద్యోగికి సంబంధించి. హెల్త్ కార్డ్ ఒక బేసిక్ ప్రిన్సిపల్ ఉద్యోగికి సంబంధించి. మరి వీటికి సంబంధించినటువంటి అంశాలను కూడా గతం లోపల, సో ప్రస్తుత ముఖ్యమంత్రి గారు గతం లోపల పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు వరంగల్ లోపల, ఖిలా వరంగల్ లోపల ఉద్యోగ మీ దీక్ష జరుగుతూ ఉన్నప్పుడు సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై మూడు రోజు వారు స్వయంగా దీక్షా శిబిరాన్ని విజిట్ చేసి మీతో మాట్లాడినటువంటి నేపథ్యం తనకు తెలుసు. అండ్ గవర్నమెంట్ కూడా ఈ రెండు మూడు రోజుల నుంచి మీ యొక్క అవసరాలు, మీ ప్రకారం డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటి పట్ల ఒక ఆలోచన చేస్తున్నటువంటి నేపథ్యం మనకు కనబడతా ఉన్నది.
సో అది పాజిటివ్గా సమీప భవిష్యత్తు లోపల తప్పనిసరిగా ఒక పాజిటివ్ అవుట్కమ్ రావాలి అని చెప్పేసి, తప్పనిసరిగా వస్తుంది అని చెప్పేసి, అందులో నా కంట్రిబ్యూషన్ ఎట్టి పరిస్థితుల లోపల డీవియేషన్, ఎలాంటి డిస్ట్రాక్షన్ లేకుండా నా కంట్రిబ్యూషన్ ఉంటుంది అని చెప్పేసి మీ అందరికీ నేను చెప్తాను. రాజన్న సిరిసిల్ల దీక్షా శిబిరాన్ని నేను విజిట్ చేశాను. ఇప్పుడు మీ దగ్గరికి వచ్చాను. మిమ్మల్ని విజిట్ చేసిన తర్వాత పెద్దపల్లి, అదేవిధంగా కరీంనగర్కి వెళ్ళదలుచుకున్నాం. అండ్ telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లా కేంద్రాల లోపల జరుగుతున్నటువంటి మీ జెన్యూన్ దీక్ష ఏదైతే ఉందో ఆ దీక్షకు సంపూర్ణంగా నా వైపు నుంచి నేను మద్దతు తెలుపుతా ఉన్నాను. ఏ వ్యవస్థలో పనిచేసే ఉద్యోగి అయినా, ఏ రాష్ట్రంలో పనిచేసే ఉద్యోగి అయినా మనకు రాజ్యాంగం లోపల పేర్కొన్నటువంటి ఆదేశిక సూత్రాల్లో మెన్షన్ చేసినటువంటి article thirty nine article thirty nine చాలా స్పష్టంగా చాలా క్లియర్గా ఒక మాట చెప్తా ఉంటుంది, Equal pay for equal work అని చెప్పేసి. సమాన పనికి సమాన వేతనం తప్పనిసరిగా వ్యవస్థ అందించాలి. మరి ఈ కాంటెక్స్లో, మీ కాంటెక్స్లో సమాన పనికి సమాన వేతనం అందట్లేదు, అందట్లేదు. This is very unfortunate, this is very unfortunate. పని ఎక్కువ, వేతనం తక్కువ మీ కాంటెక్స్లో. వాస్తవానికి సమాన పనికి సమాన వేతనం అందాలి. Minimum wages act nineteen forty eight ప్రకారం కూడా ఇది అందాలి. కానీ మీ పని ఎక్కువ అవుతుంది, ఫలితం లేదా వేజెస్ ఏవైతే ఉన్నాయో అవి తక్కువగా మీకు అందడం జరుగుతూ ఉన్నాయి. I strongly connected to your system, I strongly connected to your system, that is what education. మరి విద్యా వ్యవస్థను మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత నా ఒక్కని మీదనే కాదు, మనందరి మీద ఉన్నది. కాబట్టి విద్యా వ్యవస్థను మనం కాపాడుదాం, బలోపేతం చేద్దాం. telangana భవిష్యత్ సమాజానికి సమాజానికి మనమందరం కూడా ఒక పునాదిగా మారుదాం అని చెప్పేసి కోరుకుంటూ, మీ యొక్క ఈ కమిట్మెంట్ ఏదైతే ఉందో ఎట్టి పరిస్థితుల లోపల డీవియేషన్, డిస్ట్రాక్షన్కు లోను కావద్దు. అండ్ మోర్ ఓవర్ మోర్ ఓవర్ ఇక్కడ ఏ రంగం లోపలనైనా ముప్పై మూడు శాతం మహిళా రిజర్వేషన్లు కావాలి అని చెప్పేసి కొట్లాడుతూ ఉంటాం. కానీ ఇక్కడ డెబ్బై శాతం మహిళా రిజర్వేషన్ ఉంది. మహిళలు ఏ రంగంలోనైతే, ఏ వ్యవస్థ లోపలనైతే హండ్రెడ్ పర్సెంట్ భాగంగా ఉంటారో అక్కడ అపజయం అంటూ ఉండదు, ఎప్పుడు విజయం అంతే తప్ప.
కాబట్టి మీ జెన్యున్ దీక్ష ఒక ఫ్రూట్ఫుల్ అవుట్కమ్, ఒక ఫ్రూట్ఫుల్ రిజల్ట్ ఇస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఆ ఫ్రూట్ఫుల్ రిజల్ట్ ఇవ్వడానికి నా పరిధిలో నేను ఏం చేయడానికైనా సిద్ధం అని చెప్పేసి మీ అందరికీ చివరిగా చెప్తూ, మీ యొక్క దీక్షను ఇదే ఇదే స్ఫూర్తితో మీరు కంటిన్యూ చేయాలి. మీ యొక్క అవసరాలు, నేను డిమాండ్స్ అనట్లేదు, మీ అవసరాలు ఫుల్ఫిల్ అయ్యేంత వరకు మీరు కంటిన్యూ చేయండి. మీకు ఆ ప్రకృతి శక్తులు, I don't consider anything, ప్రకృతి శక్తి మీకు తోడవుతుంది అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ నా తరపు నుంచి all the best, all the best, all the best. Thank you, thank you one and all, thank you.
వర్ధిల్లాలి.
Thank you sir, thank you.
Regularise చేయాలి, రెగ్యులరైజ్ చేయాలి.